పున్నమరాజు కథానిధికి స్వాగతం. ఈ సంచికలో మీరు వినబోతున్నది పెళ్ళైన వారిని, కావలసిన వారిని కూడా కవ్వించి నవ్వించే మునిమాణిక్యం రచన దాంపత్యోపనిషత్ మొదటి భాగం. ఆరోగ్యకరమైన హాస్యానికి చిరునామా మునిమాణిక్యం నరసింహారావు. దాంపత్య జీవితాన్ని సరసరమ్యంగా చిత్రీకరిస్తూ మంజుల మధుర వాక్కులతో ఎన్నో కథాకథనాలు సృష్టించి గృహస్థ జీవిత సౌందర్యాన్ని మనోహరంగా ఆవిష్కరించిన హాస్యరస చక్రవర్తి మునిమాణిక్యం నరసింహారావు. వాస్తవ జీవితంలోని మధురతరమైన ఘట్టాలను ఉటంకిస్తూ సంసారపు పాలకడలని చిలకడంలో చిందిన తుంపర్లను ప్రోదిచేసి మునిమాణిక్యం కూర్చిన గ్రంథం దాంపత్యోపనిషత్తు. తన రచనల ద్వారా మధ్యతరగతి సంసారంలోని సరిగమల్ని ఎన్నింటినో మృదుల మధురంగా వినిపించిన మునిమాణిక్యం గారు ఈ దాంపత్యోపనిషత్తులో సూచించిన సూత్రాలు పాటిస్తే సంసారాలు స్వర్గతుల్యమవుతాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అలంకార సమన్వితంగా ధ్వని వ్యంజకంగా రాసిన ఈ గ్రంథాన్ని ఎప్పుడు ఎలా వినాలో మునిమాణిక్యం గారే స్వయంగా చెప్పారు. ఎలా అంటేట, వెన్నెల రాత్రి ఆరు బయట రెండు పక్కలు వేసుకోవాలట. తెల్లని దుప్పట్లు వాటిమీద పరవాలట. కాసిని మల్లెపూలు పక్కల మీద చల్లుకోవాలట. తరువాత భోజనాలు చేసి తాంబూల చర్వణం కూడా పూర్తి చేసి పరుపు మీద పడుకుని మీరు వింటూ మీ జీవిత భాగస్వామికి కూడా వినిపిస్తూ ఇద్దరూ కలిసి నవ్వుకోవాలట. ప్రస్తుత కాలమాన పరిస్థితులను అనుసరించి అచ్చంగా ఇలాగే కుదరకపోయినా పెళ్లి కాని వారైతే ఎవరికి వారుగాను, దంపతులైతే ఇద్దరూ కుదురుకుని వింటే చాలు. దాదాపు డెబ్భై ఏళ్ల క్రితం మునిమాణిక్యం వారు సూచించిన ఈ దాంపత్యానుబంధ సూత్రాలు మాత్రం ఎన్ని తరాలు మారినా నిత్య నూతనాలే. దాంపత్యోపనిషత్తు మొదటి భాగం. మీకు మీ భార్యకు అభిప్రాయ భేదాలు రావా? వస్తే పోట్లాటలు లేకుండా ఏ విధంగా జరుపుకుని వస్తున్నారు అని నా స్నేహితులైన ఇంద్రగంటి వారిని అడిగాను. ఆయన మంచి పండితుడు, సాహితీపరుడు, మనస్తత్వశాస్త్రం బాగా తెలిసినవాడు. ఆయన చెప్పింది ఇది: నాకు నా భార్యకు అభిప్రాయ భేదాలు రాకుండా ఉండవు, వస్తూనే ఉంటవి. ఆవిడ అభిప్రాయానికి భిన్నమైన అభిప్రాయం కలిగి ఉన్నప్పుడే మేము భిన్నాభిప్రాయాలము అవుతాము. భిన్నతత్వాలు కలిగిన అభిమతాలకు సంఘర్షణ ఏర్పడి తగువుగా పరిణమిస్తుంది. కాబట్టి అభిప్రాయ భేదం వచ్చినప్పుడు నా అభిప్రాయం నేను ఆవిడితో చస్తే చెప్పను. ఇంక ఆవిడేం చేస్తుంది? నోరు మూసుకుని ఊరుకుంటుంది. ఇదే నేను అవలంబిస్తూ ఉన్న మార్గం పోట్లాటలు లేకుండా ఉండటానికి అన్నారు. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు నేను నోరు మూసుకుని ఊరుకుంటాను అని చాలా చమత్కారంగా చెప్పినారు కదా అని సంతోషించాను. ఆ తరువాత కాటూరు వారిని అడిగాను, ఏమండి అన్నగారు, మీ ఇంట్లో పోట్లాటలు లేవా అని. ఆయన లేవు, మేమెప్పుడూ పోట్లాడుకోలేదు అన్నారు. నాకు ఒళ్ళు మండింది. అది ఎట్లాగ సంభవమైందండి? మీ ఆవిడంత సుగుణవంతురాలా, వినయ సంపత్తి గలదా, మీరు చెప్పినట్లు వింటుందా అని అడిగాను. ఆయన ముఖం చిట్లించి విసుగుతో, నేను చెప్పినట్లు ఆవిడ వింటుందని ఎవరన్నారయ్యా? ఆవిడ చెప్పినట్లే నేను వింటాను. ఏదైనా మాటా మాటా వచ్చి ఆవిడ కోపమొస్తే నేను వెంటనే దోషము గల్గి నా వలన దోసిలి ఎగ్గితే నేలుకొమ్ము నీ దాసుడా అని ముట్టెద తత్పదద్వయిన్ అని గబగబా నడిచి వెళ్ళిపోయినాడు. నేను నిర్ఘాంతపోయినాను. ఇంకా నయం, మా ఇంట్లో వ్యవహారం ఇంకా అందాక రాలేదు కదా అనుకున్నాను. దేవులపల్లి వారిని అడిగాను, ఏమండి మీ ఇంట్లో సంగతేమిటి అని. మీ ఆలుమగల మధ్య పొరుపుగాని పోట్లాట కాని ఉంటుందా లేదా అని. అమ్మో, నా ప్రియురాలితో పోట్లాట నేను భరించలేను. ఒకవేళ వచ్చిందో నాకు దుఃఖం వస్తుంది. ఆ దుస్సహ గాఢ దుఃఖం ఆపుకోలేను, ఏడుపొస్తుంది. నా సంగతి నీకు ఈమాత్రం తెలియదేం? మృదుల కరుణామధురము నా హృదయము. ఈ సంగతి ఎవ్వరికీ తెలియకపోయే, ఎవ్వరెరుగజాలరు ఏమని ఏడ్తునెప్పుడు అని చీత్కారం చేసి వెళ్ళిపోయినాడు. వేదులు వారిని అడిగాను, నీ సంగతేమిటయ్యా? నీకు మీ ఆవిడకు పోట్లాట్లేమన్నా ఉన్నాయా? ఉంటే ఏమి చేస్తున్నావు అని. పోట్లాటలు లేకేమయ్యా, నేనెంత బాధపడుతున్నానో నీకేం తెలుస్తుంది? నా బాధ ఎవ్వరికీ చెప్పను, నేనే నాలోన మూల్గుకుందు. కనికరపు చూపు చిరునవ్వు తునకయ్య ఈ కంటికి కరవయ్యే పాడు లోకాన నాకు అన్నాడు. దేవులపల్లివారు భార్యతో పోట్లాట వస్తే రోదనము చేస్తారట, మరి నీకు ఏడుపు రాదా అని అడిగాను. రాకేమయ్యా, చచ్చెట్లు వస్తుంది, కాని కనుల రానీనొక బాష్ప కణమునైనా అన్నాడు. జాలివేసింది. పాపం ఇట్లాంటి బాధలు ఆయనకి ఉన్నాయి కదా అని. అందుకనే మహాసాగరాగాధ హృదయ బడబానల జ్వాల ఎవ్వరికి తెలియు అని గోలపెట్టాడు కదా అని అనుకున్నాను. ఇక ఈ కవులతో లాభం లేదని మా గురువుగారైన శివశంకర స్వామి గారిని అడిగాను. స్వామి, భార్యాభర్తల మధ్య పోట్లాటలు లేకుండా ఉండే మార్గం ఏది అని. భార్యాభర్తల మధ్య పోట్లాటలు లేకుండా ఉండటం అనేది అసంభవం. ఇది అనాది నుంచి వస్తున్న సదాచారం. అనుకూలవతైతే కొద్దిగా తేలికగా సరసంగా ఏదో సంసారపక్షంగా కలహించేది అని అర్థం. కానీ బొత్తిగా ఏమన్నా నోరు మూసుకుని కూర్చునేది అని కాదు. అది అసలు రహస్యం. ఈ పరమరహస్యాన్ని తెలుసుకుని నీ జీవిత గమనాన్ని దిద్దుకో. కాదంటావా, సన్యాసం పుచ్చుకో ఎవ్వరికీ చెప్పకుండా. అప్పుడు తప్పకుండా మీ ఆవిడ వచ్చి నీ కాళ్లపైన పడుతుంది అన్నారు. నిజం ఇంతేగా. దాంపత్య జీవితం ప్రశాంతం కావాలంటే రెండే మార్గాలు. ఒకటి భార్యా విధేయత్వం, రెండోది ఆశ్రమ స్వీకరణ అనుకున్నాను. కవులు తమ భార్యలతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చెప్పాను. కవులు ఒక విధంగా ఉన్మత్తులు. వాళ్ల మాటలు మనకు ప్రయోజనకారులు కావు, నమ్మదగినవి కావు. శుభ్రమైన వచన రచన చేసేవాళ్ల ఉద్దేశాలు ఎలాగ ఉన్నవో తెలుసుకుందామని అనుకున్నాను. ముందు మా మొక్కపాటి వారిని అడిగాను, ఏమండి మీరు ఆవిడ ఎప్పుడైనా పోట్లాడుకున్నారా అని. ఆయన ఒక నిమిషం ఆలోచించి, చిన్నతనంలో సంగతి బాగా జ్ఞాపకం లేదు, కానీ ప్రస్తుతం ఏమీ పోట్లాటలు లేవు, శాంతంగా వెళ్ళిపోతున్న రోజులు అన్నాడు. నేను ఆశ్చర్యపడి, ఎలా సాధించారు, ఎప్పటినుంచి ఈ పోట్లాటలు లేకపోవటం అన్నాను. ఆయన చిరునవ్వు నవ్వి, ఏమీ లేదు, నేనిప్పుడు మెద్రాసులో ఉంటున్నాను, మా ఆవిడ రాజమండ్రిలో ఉంటున్నది. ఎప్పుడైనా టెలిఫోన్లో మాట్లాడుకుంటున్నాము. టెలిఫోన్ మీద పోట్లాడుకోవటానికి తగిన వ్యవధి దొరకడం లేదు. అదీ కాక చాలా డబ్బు ఖర్చు పెడితే కాని ఆ సరదా తీరదు. టెలిఫోన్ వారికి రాసి కనుక్కోవాలి, ఏమైనా తక్కువ రేట్లకు అలాంటి అవకాశం ఇస్తారేమో అన్నాడు. గిడుగువారిని అడిగాను, మీ సంగతి ఏమిటండి అని. ఆయన ఇంట్లోనూ పోట్లాటలేవట. పోట్లాటలే కాదు, అసలు మాట్లాటలే లేవు. ఎందుకంటే ఆయన ఒక ప్రతిజ్ఞ చేశారు, ఇంట్లో సవర భాషలో మాత్రమే మాట్లాడతానని, బయట సవర భాషను గురించి మాత్రమే మాట్లాడతానని. ఈ ఏర్పాటు వల్ల ఆయన ఏమంటున్నది ఆమెకు తెలియదు. అందుకని భార్యాభర్తల మధ్య పోట్లాటలు లేకుండా పోయినవి. ఇక మిగతా వాళ్ల విషయము, ఒక్కొక్కరు ఈ విషయంలో ఏం చెప్పింది రాస్తున్నాను. వేలూరివారు, ఇంటావిడకు మన మాటలేవీ వినపడనంతటి దూరంలో ఒక కుటీరం నిర్మించుకుని ప్రొద్దస్తమానము అక్కడే కాలం గడపటం వల్ల చాలా వరకు భార్యాభర్తల మధ్య పోట్లాటలు ఉండవు. గిడుగు పంతులుగారు, మా ఇంట్లో పోట్లాటలు లేవు, ఆవిడ అరిచి చచ్చినా నాకు వినబడదు. ధనికొండవారు, సన్నటి వేపబెత్తంతో వీపు చిట్లగొడితే మళ్ళీ మాట్లాడదు. ఒకటి రెండుసార్లు ఇల్లాగ జరిగిన తరువాత మా ఆవిడకు నాకు అభిప్రాయ భేదాలంటూ లేకుండా పోయినాయి. బుచ్చిబాబుగారు, తెలిసిన వాళ్ల మాట తెలియని వాళ్ళు వినడం ధర్మం. మా ఆవిడ ఎప్పుడూ మీకేమీ తెలియదండి, మీకీ మాత్రం తెలియదేమండి అంటూ ఉంటుంది. ఇల్లాగా ప్రతిరోజూ చెవిలో నూరిపోయటం మూలాన నాకు ఏమీ తెలియదు అన్న నమ్మకం బాగా కుదిరింది. అన్నీ తెలిసిన విజ్ఞాన సర్వస్వం మా ఆవిడ. ఆవిడ మాట మెదలకుండా వింటమే నా పని. ఇక పోట్లాటలు ఎల్లాగుంటవి? జమ్మల మడకవారు, భార్యాభర్తల మధ్య పోట్లాటలు లేకుండా ఉండాలంటే భర్త సంస్కృతం నేర్చుకోవాలి. నీవు సంస్కృతంలో మాట్లాడు, ఆవిడకు అర్థం కాదు. దాంతో గప్చిప్గా ఊరుకుంటుందావిడ. నేను అలాగే చేస్తున్నాను. అభ్యుదయ కవి, అభ్యుదయ మార్గాన నడిచి నేను ముందుకొచ్చేశాను. ఆవిడ అక్కడే ఉండిపోయింది. మా ఇద్దరి మధ్య దూరం ఎక్కువైంది. ఆవిడ మాటలు నాకు వినబడవు, నా మాటలు ఆవిడకి వినబడవు. నారాయణబాబు, భార్య అంటే ఏమిటో నాకు తెలియదు. నా అభిప్రాయం కావాలని మీకు గట్టి కోరిక ఉంటే నాకొక పెళ్లి కూతురుని చూడండి. పెళ్లి చేసుకుని కొన్నాళ్ళ ఆ జీవితం ఎట్లాంటిదో చవిచూచి తరువాత అభిప్రాయం చెబుతాను. దాంపత్య జీవితం శాంతంగా గడిచిపోవాలంటే ఏమి చేయవలనో కవులు కథకులు చెప్పగా విన్నావు. ఇప్పుడు నా అనుభవాన్ని బట్టి నేను చెప్పే హితవాక్యాలు విను. మునిమాణిక్యం చెప్పే హితవాక్యాలు దాంపత్యోపనిషత్ రెండవ భాగంలో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.